రైట్, ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామానికి బెంగళూరు విమానాశ్రయం వేదికైంది. టీడీపీ అధ్యక్షుడు chandrababu naidu కుప్పం వెళ్లేందుకు హైదరాబాద్ నుంచి బయలుదేరి బెంగళూరు విమానాశ్రయంలో దిగారు. నాగ్పూర్లో జరుగుతున్న కాంగ్రెస్ 139వ ఆవిర్భావ సభలో పాల్గొనేందుకు విమానంలో వెళ్లడానికి అదే సమయంలో డీకే శివకుమార్ అక్కడికి వచ్చారు. పరస్పరం ఎదురు కావడంతో chandrababu, DK Shivakumar shake hand ఇచ్చుకున్నారు. ఎంతో పరిచయం ఉన్న వారిలా ఇద్దరు కుశల ప్రశ్నలు వేసుకున్నారు. ఆ వెంటనే ఇద్దరు నేతలు తమ పర్సనల్ సెక్యూరిటీని దూరంగా ఉండమని సైగ చేసి పక్కకు వెళ్లి కాసేపు మాట్లాడుకున్నారు. రైట్, కొద్ది నెలల్లో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ chandrababu, డీకే కలుసుకోవడం, పర్సనల్ గా మాట్లాడుకోవడం ఆసక్తిని కలిగించింది. కాంగ్రెస్ పార్టీతో chandrababu చట్టాపట్టాలేసుకుంటూ తిరుగుతున్నాడని వైసీపీ నేతలు చాలా కాలంగా ఆరోపిస్తున్నారు. ఇదే తరుణంలో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలంగాణలో కాంగ్రెస్ గెలుపుకి chandrababu కారణమని వైసీపీ నేతలు ఆరోపించారు. ఈ క్రమంలో డీకే శివకుమార్తో chandrababu మాట్లాడుకోవడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు.
గాయత్రి, ఈ రోజు ఏదైతే chandrababu naidu 3 రోజులు కుప్పం పర్యటనలో భాగంగా ఏదైతే ఆయన బెంగళూరు విమానాశ్రయానికి చేరుకోగానే అనూహ్యంగా తారసపడినటువంటి డీకే శివకుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన స్వాగతం పలికే విధంగా ఆయన ముందుకెళ్లి welcome చేయడం జరిగింది. అదే క్రమంలో డీకే శివకుమార్ ఏదైతే chandrababu naidu పర్సనల్ గా మాట్లాడేందుకు సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళందరినీ తప్పించుకుని కూడా కొద్దిసేపు ముందుకు తీసుకెళ్లి ప్రశాంతంగా ఏకాంతంగా కూడా వారి ఇరువురు కూడా కొద్దిసేపు చర్చించినట్లు తెలుస్తుంది. ఏదైతే ఇటు తెలంగాణలో మనం చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ గెలుపుకి టీడీపీ పోటీ చేయకపోవడం ఒక కారణం అంటూ కూడా ఇప్పటికే వదంతులు ఉన్నప్పటికీ దాన్ని ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఇప్పటికి కూడా దాన్ని ఎండగడుతున్న పని, అదే తరుణంలో రానున్న అసెంబ్లీ ఎలక్షన్ కూడా అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ లో జరగనున్న తరుణంలో డీకే శివకుమార్ తో ఏకాంతంగా మాట్లాడినటువంటి ఏదైతే chandrababu naidu ఉన్నారో ఈ విషయాలు ఏ విషయాల గురించి మాట్లాడారు, ఏం మాట్లాడారు అనేది కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలుగు రాష్ట్రాలు అన్నింటిలో కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఇప్పటికే వైసీపీ పార్టీ కాంగ్రెస్ పార్టీతో కలిసి టీడీపీ వెళ్తుందంటూ కూడా పలు ఆరోపణలు చేస్తున్న తరుణంలో ఇరువురి కలయిక కూడా ఎటువంటి చర్చలకు దారితీస్తుందనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. గాయత్రి.
రైట్ సాంబశివరావు, ఏపీలో ఎలక్షన్స్ రానున్నాయి, దీనికి సంబంధించి Right Sambasivarao, ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న తరుణంలో ఈ మంతనాలకు సంబంధించి ఎటువంటి చర్చ జరిగే అవకాశం ఉంది? అలాగే వైసీపీ నేతలు ముందు నుంచే కామెంట్స్ చేస్తున్న పరిస్థితి, ఇప్పుడు వాటిని నిజం చేసినట్లుగా అనిపిస్తోంది ఈ మంతనం చూస్తుంటే. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది గాయత్రి, మనం చూసినట్లయితే ఇది అనూహ్యంగా తారసపడ్డారా, కావాలని భయం ఏదైతే పబ్లిక్ ఏరియాలో ఎక్కడ కాకుండా ఏకాంతంగా ఇక్కడ ఎయిర్పోర్ట్ లో అయితే తారసపడ్డట్టుగా కనబడుతుందని ప్లాన్ ప్రకారం తారసపడ్డారంటూ పడ్డారనేది కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఏదైతే వైసీపీ గత కొద్ది రోజులుగా ఏదైతే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ పార్టీ తీవ్ర ఆరోపణలు అయితే మాత్రం chandrababu naidu పైన, టీడీపీ పైన చూస్తున్నటువంటి పరిస్థితి. రానున్న ఎలక్షన్ లో మద్దతు అంటే ముఖ్యంగా కర్ణాటక బోర్డర్ లో ఉండేటటువంటి జిల్లాలతో పాటు అటు నుంచి సహాయం కూడా అందేటటువంటి అవకాశం ఉందంటూ కూడా టీడీపీ పైన వైసీపీ శ్రేణులు ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఇరువురు కూడా కలిసి కొద్దిసేపు ఏకాంతంగా మాట్లాడుకోవడం, ఈ మాట్లాడుకున్నటువంటి పరిస్థితులు ఏం జరిగింది ఏంటనేది కూడా చాలా చర్చనీయాంశంగా మాత్రం మారినటువంటి పరిస్థితి. రానున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో డీకే శివకుమార్ తరపు నుంచి కూడా సహాయ సహకారాలు లబ్ధి కూడా ఈ యొక్క సందేశం కూడా వాళ్ళు రేపటి నుంచి ప్రచారం చేస్తారని కూడా తెలుస్తా ఉంది. మొత్తం మీద డీకే శివకుమార్ తో chandrababu naidu భేటీ మాత్రం సర్వత్రా చర్చనీయాంశంగా చెప్పాలి. Gayatri.
Right, thank you Sambasivarao.